Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఫిబ్రవరి నెల ఎంతో కీలకమైంది. ఈ నెలలో కీలక గ్రహాలన్నీ కూడా రాశి సంచారం చేస్తూ ఉంటాయి. దీనివల్ల పలు రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. సంపదకు, విలాసవంతమైన జీవితానికి కారకుడైన సూర్యుడు మీనరాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు. దీనివల్ల కీలకమైన మాలవీయ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వల్ల కొన్ని రాశుల వారి జీవితం ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. సంపదతో పాటు ఇతర సుఖాలు కలిగి ఉంటాయి. కొన్నాళ్ళ నుంచి ఇబ్బంది పడుతున్న ఆర్థిక సమస్య నుంచి బయటపడతారు. రుణ విముక్తి కలుగుతుంది. ఏ ఏ రాశుల వారికి యొక్క మాలవీయ రాజయోగంతో అద్భుత యోగం కలుగుతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు వీరి జీవితంలో సంతోషం పెరుగుతుంది. శ్రేయస్సుకు ఆకాంక్షించే వారు ఎక్కువగా ఉంటారు. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. సంతోషం వెల్లివిరుస్తుంది. ఏ పని తలపెట్టినా తల్లిదండ్రుల నుంచి మంచి మద్దతు కలుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు. డబ్బు సంపాదన మార్గాలు పెరుగుతాయి. వచ్చిన డబ్బును జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలని బాధ్యత ఈ రాశి వారిపై ఉంటుంది. దీనివల్ల భవిష్యత్తు బాగుంటుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళ్తారు. మేషరాశి వారికి శత్రులపై సులభంగా విజయాలు సాధిస్తారు. అదృష్టం దండిగా లభిస్తుంది. ఏ పని తలపెట్టినా తిరుగులేని విజయాలు చూస్తారు. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి తోటి ఉద్యోగుల నుంచి మద్దతు పూర్తిగా లభిస్తుంది. పై అధికారుల నుంచి ప్రశంసలు దక్కుతాయి. వైవాహిక జీవితం వల్ల అనేక ప్రయోజనాలు దక్కుతాయి. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులు చేసే పనుల్లో ఎన్నో యోగాలు కలుగుతాయి. మిథున రాశి వారికి కూడా మానసికంగా చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబ సభ్యుల నుంచి ఊహించిన రీతిలో మద్దతు దొరుకుతుందో పూర్తి స్థాయిలో దృష్టి పెట్టి పనులన్నీ పూర్తి చేస్తారు. వారిని సంతోషంగా ఉంచుతారు. ప్రధానంగా రాజకీయ నాయకులకు ఈ యొక్క సమయం అద్భుతంగా ఉంటుంది. వివాహమైన వారికి జీవిత భాగస్వామి నుంచి కూడా మద్దతు లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.